హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర 21వ రోజు విందామండి. నిన్నటి రోజుని మిలారేపా తన గ్రామానికి వెళ్ళి తన తల్లికి దహన సంస్కారాలు కూడా జరిపి తన గురువుగారి ద్వారా పొందినటువంటి జ్ఞానంతో ఇక ధ్యానపరమైన జీవితాన్ని కొనసాగిస్తానని, లౌకిక సుఖాలను పూర్తిగా వదిలివేస్తానని, లౌకికమైన సిరి సంపదలు క్షణికమైన సత్యాన్ని తత్వాలుగా పాడుకుంటూ తనకు తానుగా గట్టి నిర్ణయం తీసుకోవటం వరకు చెప్పుకున్నాం. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. ఆ మర్నాడు ఉదయమే ఆ పూజారి ఒక తోలు చిత్తులో కొంత పిండి, కొద్దిగా వెన్న, కొవ్వు ఇస్తూ నేను ధ్యానం చేసుకునేటప్పుడు అతన్ని ఆయన భార్యను గుర్తుంచుకోవాల్సిందని ప్రార్థించాడు. నేను వారికి వీడ్కోలు చెప్పి మా ఇంటికి అతి సమీపంలో ఉన్న ఆ గుట్టపై గల గుహలో నివసిస్తూ తీవ్రంగా సాధన కొనసాగించాను. నేను ఆహారం మితంగా భుజించడం వలన కొద్ది నెలల వరకు అది సరిపోయింది. అయితే నా శరీరం చాలా బలహీనమైపోయింది. ఆహారం అంతా అయిపోయేసరికి ఇక భిక్ష చేసుకోనుక తప్పేటట్లేదు. నాలో నిస్సత్తువ వలన నేనిక సాధన కొనసాగించలేనేమో అనిపించింది. అందువలన నేను భిక్షపాత్ర తీసుకొని దగ్గరలో ఉన్న గొడ్ల కాపర్ల గుడిసెల వైపు వెళ్ళాను. నేను మొదటగా జడల బర్రె చర్మంతో వేసిన ఒక కుటీరం లోపలికి తొంగి చూశాను. విధి నిర్ణయం ఎంత చిత్రమైందో! సరిగ్గా అదే మా పినతల్లి గారిల్లు. లోపల ఉన్న ఆమె నన్ను చూడటంతో నన్ను గుర్తుపట్టి వారింట్లో ఉన్న కుక్కలను నా మీదకు ఉసిగొల్పింది. ఆ కుక్కలు నా మీదకు దూసుకురావటంతో నేను వాటిపై రాళ్లను విసురుతూ నా చేతిలో ఉన్న కర్ర సహాయంతో వాటిని ఎదురిస్తూ అలా ఉన్న మీదట ఆమె బయటకు వచ్చి కుడికాలికి ఆసరాగా ఉన్న ఒక కర్రను ఒకదాన్ని తీసుకొని నిర్దాక్షిణ్యంగా నన్ను బాదుతూ కొడుతూ తిట్ల వర్షం కురిపిస్తూనే ఉంది. ఉత్తముడైన నీ తండ్రికి చెడబుట్టావురా నువ్వు, రక్త సంబంధీకులను బంధువులను అందరినీ చంపిన దుర్మార్గుడురా నువ్వు, ఈ పల్లె ప్రాంతానికి అంతటినీ నాశనం చేసి పిచ్చావు కదరా, నీ తండ్రి లాంటి వాడు నీలాంటి కొడుకును కన్నాడంటే ఏమనుకోవాలి అంటూ గట్టిగా అరుస్తూ మళ్ళీ మళ్ళీ కొడుతుండేసరికి తిండి లేక నీరసంగా ఉన్న నేను పారిపోవటానికి కూడా సత్తువ లేక వెనక్కి తిరిగినప్పుడు ఒక రాయి తగిలి అక్కడున్న ఒక నీళ్ల కుంటలో పడి దాదాపుగా మునిగిపోయినంత పనైనా అందులో నుంచి లేచి నా చేతికర్ర సహాయంతో నిలబడగలిగాను. నా పినతల్లి ఇంకా తిట్టిపోస్తూనే ఉంది. దుఃఖంతో బరువెక్కిన గుండెతో విధి ప్రేరితమైన ఆ సంఘటన అంతా ఒక పాటగా కూడా గానం చేశాను. అప్పుడు ఆమె నా పాట వినటం కోసం తిట్టడం మానేసింది. ఆ పాటలో తండ్రి లేని పిల్లలకు, భర్తను కోల్పోయిన ఒక ఇల్లాలికి ఆమె, ఆమె భర్త ఎంతటి వేదనకు గురి చేశారో వర్ణించి చెప్పాను. వారు చేసిన వంచన వలన ఆ బిడ్డ సన్యాసి అయి దేశం వదిలేశాడు. తల్లి మహా దారిద్ర్యాన్ని అనుభవించి చచ్చిపోయింది. అతని చెల్లి ఏమైందో ఏమో, బిచ్చగత్తై దేశాలు పట్టిపోయింది. ఒకరికొకరు సంబంధం లేకుండా చెల్లాచెదురయ్యారు. నాకు ఒక మహాత్ముడైన గురువుగారు ఆధ్యాత్మిక సత్యాలను బోధించారు. ఆ సత్యాలను అవగతం చేసుకోవటానికై ఆయన ఆజ్ఞానుసారంగా ఏకాంతవాసం చేస్తూ ధ్యానానికి అంకితమైన నాకు ఆహారం కొరత ఏర్పడటంతో ప్రాణం నిలుపుకోవటానికై భిక్ష కోసం గుమ్మం నుండి బయటకు వచ్చి విధి విలాసం వల్ల నేను ఎరుక్క నా పినతల్లైన నీ ఇంటికి తీసుకురాబడ్డా. భిక్ష ఇవ్వటానికి బదులు నువ్వు నీ ఇంటి కుక్కలను కూడా ఉసిగొలిపావు. శరీరం శిథిలమై బలహీనంగా ఉన్న నాపై జాలి లేకుండా కర్రతో నిర్దాక్షిణ్యంగా కొట్టావు. ఇప్పటికీ నా గురువుగారు చేసిన ఉపదేశాలు నా హృదయంలో నిలిచి ఉన్నాయి. కనుక ప్రతీకార వాంఛ నాలో లేశమైనా కలగటం లేదు. నా కోపాన్ని నిర్మూలించుకోవటానికి నా గురుదేవులే నాకు సహాయపడుగాక అంటూ తత్వాలతో పాట పాడాను. అక్కడే మా పినతల్లి వెనకాల నిల్చున్న పని మనిషి ఒక ఆమె ఆ పాట విని హృదయం కరిగి కన్నీరు కార్చింది. పినతల్లి అంతరాత్మ కొంతవరకు మేలుకుంది. తాను చేసిన తప్పులకు ఆమె అంతఃకరణ మనసు కొద్దిగా ఘోషిస్తుంది. తన ప్రవర్తనకు ఆమె సిగ్గుపడుతున్నట్లుగా కనిపించింది. నెమ్మదిగా ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ పని మనిషి ద్వారా కాస్త జొనుపిండిని పంపింది. నేను ఇక్కడ నుండి నాతోటి వారెవ్వరిని గుర్తించలేదు. కానీ వారు గుర్తించినట్లు కనిపించారు కొంతమంది. అనేక మంది తీక్షణ చూపులతో కొంత భిక్ష మాత్రం నాకు ఇచ్చారు. ఆ భిక్షను తీసుకొని తిరిగి గుహ చేరాను.
నా పినతల్లి ప్రవర్తన ద్వారా నా పట్ల ఆమె వైఖరి తెలియటంతో నా పినతండ్రి వైఖరి ఎలా ఉంటుందో ఊహించి సాధ్యమైనంత వరకు ఇక వారింటి వైపు వెళ్లకుండా ఉందామనుకున్నా. కానీ ఆయన తన కోసం వేరే ఇల్లు కట్టుకొని అందులోనే ఉంటున్నాడన్న సంగతి తెలియని నేను ఒక రోజున ఆ ఇంటిని సమీపించేసరికి మా చిన్నాయన, నేను నీకోసం ఎదురు చూస్తున్నారా అని రాళ్ళు రువ్వుతూ ఇంట్లో నుండి పరిగెత్తుకొచ్చాడు. నేను వెనుక్కు తిరిగి వేగంగా పరిగెత్తిపోతుంటే ఆయన ఒళ్ళు తెలియని ఆవేశంతో విల్లు అంబులు తీసుకొని నాపై బాణాలు వేస్తూ, మన గ్రామం నాశనం చేసిన వాడు వచ్చాడు, వాడిని పట్టుకోండి రా పట్టుకోండి అంటూ చుట్టుపక్కల వారందరినీ కూడా కేకవేశాడు. వారంతా కలిసి ఏ కీలు కా కీలు విరిచేస్తారేమో అనిపించింది. ఇంకా దారి లేక నేను నా గురువులకు మొరపెట్టుకున్నా. ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ నా కులదేవతలందరినీ ప్రార్థించి వారి నుండి నన్ను రక్షించమని కోరుకున్నా. నేను అలా ప్రార్థిస్తున్న సమయంలో నన్ను తరుముతున్న వారంతా నిలిచిపోయారు. వారందరికీ నా మంత్రశక్తుల గురించి ప్రాణభయం పట్టుకున్నట్లుగా ఉంది. వారంతా మా చిన్నాయనకు పట్టుకుని నాకు ఎటువంటి కీడు చేయకుండా అడ్డుకున్నారు. అమిత భయంతో నాకు కొంచెం భిక్ష కూడా ఇచ్చారు. అయితే మా చిన్నాయన మాత్రం అలా చేయక నా మీద దృఢమైన ద్వేషభావాన్ని పెంచుకున్నాడు. అయినా యువకులంతా ఆయన్ను పట్టుకుని ఉండటం వలన ఆయన కోపం నిష్ఫలమైపోయింది. నేను గుహకు తిరిగి వచ్చి ఆ ప్రాంతంలో నా మీద ఇంకా వ్యతిరేకత ఉన్నది కనుక ఇక ఈ గ్రామాన్ని మర్నాడు విడిచి వెళ్ళటం మంచిదనుకున్నా. ఆ రోజు రాత్రి నాకు ఒక స్వప్నం వచ్చింది. మరికొద్ది రోజులు ఆ గుహలోనే ఉండాలని ఆ స్వప్న సందేశం. నాకు నిశ్చితార్థమైన జేసీ అనే అమ్మాయికి నేను ఈ ఊరు వచ్చానని తెలిసి రుచిగా ఉండే పానీయాలను తీసుకొని ఒకరోజు నా గుహకు వచ్చింది. నన్ను చూస్తూనే ఆమె కన్నీరు కారుస్తూ ఆలింగనం చేసుకుంది. మా అమ్మ చనిపోయిన వైనమంతా చెప్పింది. నా చెల్లెలు దిక్కులేక ఎలా దేశాల పాలైందో చెప్పేసరికి నాకు కళ్ళు నీళ్లు తిరిగాయిపోయి, జేసే, నీవింకా నిశ్చితార్థానికే కట్టుబడి వివాహం చేసుకోకుండా ఉండిపోయావెందుకు అని నేను అడిగితే బలహీనంగా నవ్వుతూ, నీతో నిశ్చితార్థమైన నన్ను పెళ్లి చేసుకోవటానికి ఎవ్వరూ ధైర్యం చేయలేకపోయారు. నీ క్షుద్రశక్తులంటే అందరికీ అంత భయం. ఎవరన్నా ధైర్యం చేసి నన్ను పెళ్ళాడుతానన్నా నేను ఒప్పుకునేదాన్ని కాదు.
నువ్వు ఇలా ఆధ్యాత్మిక జీవితాన్ని ఎన్నుకొని చాలా మంచి పని చేశావు అన్నది. అప్పుడు ఆమె ఉద్దేశం నాకు పూర్తిగా అర్థమైపోయింది. లౌకిక సంపదలపై నాదనే భావాన్ని పూర్తిగా వదులుకున్నాను. అందుకే ఇలా చెప్పాను. చూడు, ఎక్కడున్నా నా సోదరి పేటా కనుక కనిపిస్తే నా సర్వం ఆమెకి ఇచ్చానని చెప్పు. ఆమె తిరిగి వచ్చేదాకా ఈ ఆస్తినంతా నువ్వే అనుభవించు. ఒకవేళ పేటా చనిపోయి ఉంటే అవన్నీ శాశ్వతంగా నువ్వే తీసుకో. అంటే అదేమిటి మరి నీకొద్దా, మరి నువ్వెలా బ్రతుకుతావు అన్నప్పుడు, భిక్షాటన వల్ల నాకు కావాల్సిన ఆహారం ఎక్కడైనా దొరుకుతుంది, దొరక్కపోతే పస్తులు ఉండటం నాకు అలవాటే. అలాంటప్పుడు నాకు ఈ పొలం ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఎప్పుడూ కొండల్లో గుహల్లో ఉండే నాకు ఇక ఆ ఇంటితో ఏం పని? సర్వ జగత్తు నాకు హక్కుభుక్తమైనప్పటికీ చివరికి నాతో తీసుకుపోయేదేమైనా మిగిలి ఉండద్దా? అందుకని ఈ జీవితంలో సర్వాన్ని పరిత్యజించినట్లే ఈ లోకంలోనూ పరలోకంలోనూ శాంతిగా ఉండొచ్చు. అయితే మనుషులంతా యోచించే పద్ధతికి, ప్రవర్తనకు నేను చెప్పేది పూర్తిగా విరుద్ధంగా ఉండొచ్చు కూడా. అవన్నీ ఎందుకులే, నేనొకని బ్రతికి ఉన్నాననే విషయం మర్చిపో చాలు అన్నాను. నువ్వు అనుసరిస్తున్న సాంప్రదాయం తక్కిన మతస్థులు అనుసరిస్తున్న వాటికి విరుద్ధమా అని అడిగింది ఆమె. కీర్తి కోసం, గౌరవం కోసం సన్యాసి వేసుకునే కపట సన్యాసుల మార్గానికి నా పద్ధతి పూర్తిగా వ్యతిరేకమే. అటువంటి కపట సన్యాసులు ఇటు సన్యాసులు పొందే కీర్తిని, అటు లౌకిక ధనాన్ని, పూజలను అందుకోవాలని చూస్తుంటారు. వాళ్ళు ఒకటో రెండో ఆధ్యాత్మిక గ్రంథాలను కంఠస్థం చేస్తారు. ఆ తర్వాత ఇతర సాంప్రదాయాలను ఖండించి తన సాంప్రదాయం నిలబెట్టుకోవటం వంటి క్షుద్ర వాగ్వాదంలోకి దిగిపోతారు. అయితే నిజమైన ఆధ్యాత్మిక సత్యాన్ని అన్వేషించే సాధకులు ఏ మతానికి, ఏ సాంప్రదాయానికి చెందిన వారైనా సరే తక్కిన సన్యాసుల వలె ప్రవర్తించనంతసేపు అందరూ నాకు దగ్గర వారే. అప్పుడు నాకు వారికి పెద్ద తేడా ఏమీ ఉండదు. ఎవరైతే హృదయపూర్వకంగా జ్ఞానాన్ని పొందదలుచుకున్నారో వారు ఏ మత సాంప్రదాయం చెందిన వారైనా సరే అందరి మార్గం అంతా ఒక్కటే అని చెప్పడం జరిగింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో విరమించుకుందాం. మిగతా కొన్ని విషయాలు మరుసటి రోజు, రేపటి రోజున మాట్లాడుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. Thank you.